నమస్తే, nijam today ఛానల్కు స్వాగతం. మీ పిల్లలు మారాం చేస్తున్నారని వాళ్ళకి cadbury చాక్లెట్లు కొనిస్తున్నారా? మీ ప్రేయసిని కలిసేందుకు వెళ్ళేటప్పుడు dairymilk చాక్లెట్ ఇచ్చి తనని ఇంప్రెస్ చేద్దాం అనుకుంటున్నారా? అయితే మీరు వాళ్ళ ఆరోగ్యంతో చెలగాటం ఆడుతున్నట్లే. cadbury సంస్థ తయారు చేసిన dairymilk చాక్లెట్లలో పురుగులు ఉన్న విషయాన్ని తాజాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆహార పరిశోధనా సంస్థ గుర్తించింది. హైదరాబాద్కు చెందిన రాబిన్ విజయ్ కుమార్ అనేటువంటి సామాజిక కార్యకర్త అమీర్పేటలోని రత్నదీప్ సూపర్ మార్కెట్లో Dairy Milk roasted almond chocolate కొన్నాడు. చాక్లెట్ కవర్ విప్పగానే అందులో తెల్లటి పురుగులు కనిపించాయి. వెంటనే అతడు జీహెచ్ఎంసీకి ఫిర్యాదు చేశాడు. దీంతో ఆహార తనిఖీ అధికారులు రత్నదీప్ సూపర్ మార్కెట్లో అమ్ముతున్న మరికొన్ని చాక్లెట్ శాంపిల్ సేకరించి పరిశోధన నిమిత్తం ప్రభుత్వ ల్యాబ్కు పంపించారు. dairymilk చాక్లెట్ మీద పరిశోధనలో భయంకరమైనటువంటి వాస్తవాలు వెలుగు చూశాయి. ఫుడ్ సేఫ్టీ అధికారులు సేకరించిన dairymilk చాక్లెట్ శాంపిల్స్ అన్నిటిలో పురుగులు ఉన్నట్టు పరిశోధనలో తేలింది. ఇవి తినడం హానికరం అని కూడా ప్రభుత్వ అధికారులు తమ నివేదికలో పేర్కొన్నారు. ఇకపోతే చాక్లెట్లలో పురుగులు బయటపడటం ఇదేమీ మొదటిసారి కాదు. గతంలోనూ అనేక చోట్ల జరిగింది. ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడే కంపెనీ ఉత్పత్తులు దూరంగా ఉండటం మంచిది. హాయిగా మనం ఇంట్లో చేసిన పదార్థాలను తింటూ ఆరోగ్యంగా ఉందాం. నమస్తే.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.